ఈ రోజు విద్యుత్ ఉద్యోగుల సంఘం పదకొండు వందల నాలుగు యూనియన్ ఆధ్వర్యంలో కార్మికుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం కామారెడ్డి విద్యుత్ శాఖ డిఈ కళ్యాణ్ చక్రవర్తిని భోజన విరామ సమయంలో కలవడం జరిగింది. ముఖ్యంగా డివి గంగారాం, ఏఎల్ఎం ఎల్లారెడ్డి సమస్య గత పదిహేను సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉండటం చేత ఆయన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా కృంగిపోతున్న కామారెడ్డి అధికారులు స్పందించకపోవడం, పరిష్కార దిశగా వారు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల కామారెడ్డి పదకొండు వందల నాలుగు యూనియన్ కామారెడ్డి డిఈకి నోటీసు ఇవ్వడం జరిగింది. నోటీసు ఇచ్చిన సమస్య పట్ల కామారెడ్డి డిఈ నిర్లక్ష్య ధోరణి వదలకపోవడం వల్ల డిఈ ఛాంబర్లోనే నేలపై కూర్చొని వంద మంది పదకొండు వందల నాలుగు యూనియన్ సభ్యులు నిరసన తెలియజేశారు. అలాగే దోమకొండలో మరియు కామారెడ్డిలో ఉద్యోగస్తులకు కనీస అవసరాలు అయిన బాత్రూంలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు.
లీవ్ శాంక్షన్ ఉన్నాయి. సుమారుగా పన్నెండు వందల నలభై ఒక్క రోజులు లీవ్ శాంక్షన్ ఫస్ట్ మొదట కంప్లీట్ చేసి శాంక్షన్ ఇచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసి విత్ ఇన్ థర్టీ డేస్లో మొత్తం ప్రక్రియ కంప్లీట్ చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాను.
ఏం పేరు?
డివి గంగారం ఏఎల్ఎం గారు విత్ ఇన్ థర్టీ డేస్.
నేను అట్టెం రాములు, నేను Kamareddy division eleven nought four union అధ్యక్షుడిని. మా తోటి కార్మికులైన గంగాధర్ గారికి, ఆయన ఎల్ఆర్డి డివిజన్లో విధులు నిర్వహిస్తున్నాడు ఏఎల్ఎంగా. ఆయన జరిగిన అన్యాయం అన్యాయం చేస్తుంది కాబట్టి జరుగుతుంది కాబట్టి డిఈ గారికి కానీ, ఎల్ఆర్డి కానీ, కామారెడ్డి కానీ ఆయన జరగాల్సిన న్యాయం చేయక ఆయన యొక్క పనులు పెండింగ్లు పెడుతూ ఇన్ని రోజులు కాలయాపన చేస్తున్నారు కాబట్టి ఆ కాలయాపనకు నిరసనగా మేము ఈరోజు వ్యక్తపరచడం జరిగింది. దానిగాను ఆయన ఈ రెండు నెలల నుంచి దాదాపు రెండు నెలల నుంచి కూడా నష్టం పోతుండు. ఎన్నో సంవత్సరాలు అవుతుంది ఆయనకు ప్రమోషన్ రావాల్సింది. అట్టి ప్రమోషన్ కూడా ఇవ్వక కాలయాపన వల్ల మా యొక్క ఆఫీసర్ల యొక్క డిఈ గారి నిర్లక్ష్యం వల్ల కాలయాపన జరుగుతుంది కాబట్టి మేము వచ్చి ఈరోజు నిరసన వ్యక్తం చేసి లెటర్ పూర్వకంగా డిఈ గారిని రాతపూర్వకంగా ఒక నెలలో ఆయన యొక్క పనిని పెండింగ్ పని అంతా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు రాతపూర్వకంగా హామీ తీసుకొని మేము ఈ సమ్మెను విరమించుకుంటున్నాము. తదుపరి నిర్ణయం నెల తర్వాత వరకు జరగకపోతే నెల లోపల వరకు జరగనిచో మా కార్యక్రమం మేము దశల వారీగా చేపడతామని మీ అందరి సమక్షంలో మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పని చేయాలని డిఈ గారికి చెప్పి మరి మేము విరమించుకొని వెళ్తున్నాము.